ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారం. 2025 ఫిబ్రవరి మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి, అదృష్ట గడియలు ఎంతవరకు వచ్చినాయి, దశ టైం ఎలాగ వచ్చింది, రాహు టైం ఎలాగ వచ్చింది, శని టైం ఎలాగ వచ్చింది అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ధనిష్టా నక్షత్రము 3, 4 పాదములు, శతాభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వాభద్రా నక్షత్రము 1, 2, 1, 2 పాదములు అనగా కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, స్థానప్రాప్తి యోగము. వీళ్ళు చిన్న వయసు నుంచి కష్టపడుకుంటూ కుటుంబాన్ని గురించి పోరాడుకుంటూ వస్తుంటారు. కాబట్టి మధ్యలో అనుకోకుండా ఇలా పేరు బలంలో రాహుకేతువులు కొన్ని ఎదురవుతున్నాయి. శని ప్రభావము, రాహు ప్రభావము, కేతు ప్రభావము ఎక్కువగా కనబడుతుంది. ఈ రాహుకేతువుల వలన వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా పైకి వెదకకుండా, డౌను పడుకోకుండా యథావిధిగా నిలబడిపోయి అయిపోతుంటారు. మరి ఇలా జాతక యోగంలో నక్షత్రంలో చూసుకుంటే ఈ కుంభరాశి వాళ్ళకి మేనుగా మంచి అద్భుతాలు చేయాల్సిన కార్యక్రమాలు, మనసులో కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాల గురించి చాలా వరకు సతమతమైపోయి కుటుంబ బాధ్యతల గురించి చాలా వరకు ఏ రూట్లో పోతే బాగుపడతాము, ఎలా పోతే బాగుంటాము అని చాలామంది చాలా చాలా విధానాలుగా ఆలోచన చేస్తుంటారు. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు బాధపడే టైము పోయే టైం దగ్గరకు వచ్చేసింది. అంటే ఆ బాధలు ఆ కష్టాలన్నీ తొలగిపోయి మంచి టయాలు, మంచి అభివృద్ధి, కుటుంబం డెవలప్మెంటు, ఒక స్థాన ప్రాప్తి, ఒక ఇల్లు కట్టుకోవటం, ఒక ఆఫీసు పెట్టుకోవటం, ఒక ఉద్యోగం చేయటం, ప్రజలకి మంచి సేవ చేయటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో మంచి అద్భుతమైన విధానాలు ఇలా జాతకంలో కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ముఖ్యంగా స్నేహధర్మం అనేది వీళ్ళకి ఎక్కువగా పనిచేయదు. స్నేహధర్మంలో ఎక్కువగా ఎదుటివాడు మాటలు ఎక్కువగా వింటుంటారు వీళ్ళు. ఇలా బంధువు మిత్రులతో ఎక్కువగా నిష్ఠూరాలు ఎక్కువగా ఉంటాయి. అంటే బంధువు మిత్రులతో కొన్ని విరోధాలు, బంధువు మిత్రులు కొంతమంది చెప్పటం, లేనిపోయిన విషయాలు వీళ్ళ మీద చెప్పటం, లేనిపోయిన విధానాలు కొన్ని రావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, మరి అలాంటి సమస్యలతో కొంతమంది చాలామంది సతమతమై ఉంటున్నారు. కానీ వీళ్ళకి ఇలా భార్య నుంచి, ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగం అనేది వీళ్ళకి కలిసి వచ్చే యోగము చాలా వరకు కనబడుతుంది. మరి ఆరోగ్య విధానంలో చూసుకుంటే భార్యాభర్తలకి వాళ్ళ విధానంలో కూడా సంకీర్తన అనేది అనుకూలంగా అనేది ఉండకోకుండా వాళ్ళ భార్యాభర్తల మధ్యలో కొంచెం మనస్తత్వాలు కొన్ని ఎదురైపోయి మనసు చిన్న విషయం పెద్దగా చేయటం, మధ్యలో వచ్చిన వాళ్ళని మళ్ళీ ఏరే వాళ్ళని అభిమానించటం, వాళ్ళ నుంచి వీళ్ళకి ఇబ్బందులు కొన్ని కలగటం, లేనిపోయిన సికాకులు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు కొన్ని ఎదురైపోయి దానివల్ల సతమతం అయిపోయి ఆందోళన పాలైపోయి అధోగతులైపోయి మంచి రీమార్క్ అనేది వచ్చే జాతకాలు కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోకోకుండా అశ్రద్ధగా మీరు ఆలోచించినట్టుగైతే కొన్ని ఇబ్బందులు పాలయ్యే మార్గాలు మీ జాతక యోగంలో కనపడుతున్నాయి. మరి భూమి నుంచి మీకు వ్యవసాయం విధానాలలో మీకు మంచి మంచి అద్భుతాలు, మంచి మంచి పనులు, మంచి మంచి విధానాల్లో మంచిగా సంవత్సరానికి 2 పంటలు మీకు మంచిగా భగవంతుడి దయ వల్ల మీకు కలిసి వచ్చే యోగం కనపడుతుంది. మరి భూమిలో కూడా మీకు ఆ భగవంతుడు ఇచ్చిన అదృష్ట యోగం, భూమిలో బంగారం దొరికే జాతకం కూడా మీ యోగంలో కూడా కొంచెం కనబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా పొత్తుగా చేయకోకుండా సొంత మూల్యంలోనే వెళ్తే మీకు చాలా వరకు మంచి జరుగుతాయి. మరి మీరు ముఖ్యంగా ఏ విషయమైనా కూడా మనసులో ఒకటి బయట ఒకటి మనసులో పెట్టుకొని ఇబ్బంది పడుకోకుండా ఏ విషయమైనా కూడా ఏ ప్లాన్ అయినా కూడా ఓపెన్గా చెప్పేస్తుంటారు. మీరు ఓపెన్గా చెప్పిన దానివల్ల మీరు చాలా వరకు సతమతం అయిపోతుంటారు. దాని వలన మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా అభివృద్ధిగా రాకోకుండా లేనిపోయిన సమస్యలు మన మీదకి రావటం, చిన్న చిన్న సమస్య పోయి పెద్ద సమస్యగా కావటం, ఇలాంటి మీ జాతకంలో కొన్ని కనబడతాయి. ప్రేమ సమస్య అనేది చాలా వరకు అది అంతు చిక్కన రహస్యం. ప్రేమ అనేది మనం ప్రేమిస్తాం కాబట్టి, మరి ఆ స్త్రీ మనల్ని ప్రేమిస్తుంది కాబట్టి, మరి ఆ స్త్రీ ఫస్ట్లో ఉండ బుద్ధి లాస్ట్ వరకు ఉండదు, గంటలో ఉండ బుద్ధి గంటకు ఉండదు. స్త్రీ అనేది ఆదిపరాశక్తి. స్త్రీ అనేది ఆమె మనసుని ఎవరు ఎవరి వల్ల, ఎవరు భగవంతుడు ఎవరి వల్ల కూడా కాలేదు. స్త్రీ అనేది ఒక అద్భుతమైన శక్తి. మనసుని పైకి తేవాలన్నా స్త్రీయే, మనసుని అనగదొక్కాలన్నా స్త్రీయే. స్త్రీ అనేది చాలా గొప్ప గొప్ప దేవత. కాబట్టి అలాంటి స్త్రీలని కొంతమంది మానవులు కొంతమంది చదువుకునే వాళ్ళు, కొంతమంది విద్యార్థులు, కొంతమంది ప్రేమించే వాళ్ళు, వాళ్ళకి స్త్రీల గురించి ప్రేమ ప్రేమ అని తిరిగి ఎంటాడుతుంటారు. ఆ ప్రేమ ప్రేమ అని ఎంటాడి వాళ్ళని ఎదుటి వాళ్ళని మోసం చేస్తారు, వీళ్ళు మోసపడిపోతుంటారు. ఎదుటి వాడిని మనం మోసం చేసినప్పుడే మనకి ఏదో ఒక విధంగా మనకి ప్రాబ్లం అనేది ఎదురవుతుంటుంది. అలాంటి ప్రాబ్లం మనకి ఎదురైనప్పుడే మనం ఎదుటి వాడిని ఒక మంచి చేసామనుకోండి, మనకి ఒకటి కాకపోయినా రెండు మూడు విధానాలుగా మనకి ఏదో ఒక రూపంలో మనకి మంచి జరుగుతుంది. కాబట్టి మీరందరూ పెద్దవాళ్ళని, అమ్మా నాన్న ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. పెద్దవాళ్ళని గౌరవించాలి, అమ్మా నాన్నని మీరు పూజించాలి. మనకి భగవంతుడు తర్వాత భగవంతుడు వచ్చి ఎవరు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులు మించిన దైవం లేదు. కాబట్టి ఆ తల్లిదండ్రులను మీరు పూజించండి, ఆ తల్లిదండ్రుల మాట విని మీరు నడవండి. మీకు తప్పకుండా మంచి శుభ గడియలు, మంచి మంచి విధానాలు, మంచి మంచి పనులు మీకు తప్పకుండా ముందుకు వస్తాయి. తప్పకుండా అభివృద్ధిగా పొందే యోగం అనేది మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ముఖ్యంగా మనసుకి ఉండాల్సింది దైవ బలం. దైవ బలం అంటే పూజ. మరి ఆ పూజా బలంలో చూసుకుంటే మీకు గురుదశ తగ్గింది, గురు బలం అంటారు. మరి ఆ గురు బలం తగ్గిన దాని వలన మీరు ఎంతలా అయినా సరే ఏదైనా మీరు డబ్బుతో కొనగలుగుతారు. కానీ ఆ గురు దశని మనం పెరగాలంటే డబ్బుతో కొనేది కాదు, అది ప్రేమతో కొనేది, 10 మందిని మనం ప్రేమించేది, 10 మందికి హెల్ప్ చేసే గుణం మనకు ఉంది. కాబట్టి ఆ గుణాన్ని పబ్లిక్లో మనం ప్రజలకి మనం సేవ చేసి ప్రజలకి మనం హెల్ప్ చేస్తేనే ఆ గురు బలం అనేది మనకి ఎదురవుతుంటుంది. గురు బలం అంటే మనకి ఎదుటివాడికి మనం సాయం చేసినప్పుడు అబ్బా మన గురువుగారు వచ్చారండి అని అంటారు. ఎందుకని? మనం వాళ్ళకి సాయం చేస్తాం, ఏదో ఒక మాట చెప్తాం, ఆ మాట వాళ్ళకి జీవితాంతం వరకు గుర్తుండిపోతుంది. ఆ గుర్తుంచున్న విధాన్ని అబ్బా గురువుగారు వచ్చారు కూర్చోండి కూర్చోండి స్వామి అంటారు. అంటే మనకి వయసుకి చిన్నవాడైనా కూడా మన గురువు అని ఎందుకంటామంటే మనకి వాడికి మనకు చెప్పిన ఒక డైరెక్షను, వాళ్ళు చెప్పింది మనకి కరెక్ట్గా సెట్ అయింది కాబట్టి దాన్ని మనం ఫాలో అవుతాం. కాబట్టి ఆ విధంగా మనం భావించి వాళ్ళని మనం గౌరవించి గురువుగారని మనం ఎప్పుడు అంటామో అది అనేది మనిషికి ఎప్పుడు అనేది మైండ్లో ఉండిపోతుంది. కాబట్టి మీరు ముఖ్యంగా చేయాల్సిన పూజా బలం, దైవ బలం ఏమిటంటే అష్టలక్ష్మి. అష్టలక్ష్మి అనగా మనకి ఆ పూజా బలాన్ని మీరు చేసి ఆ భగవంతుడు, ఆ దేవుడు, ఆ లక్ష్మీ దేవతని మీరు పూజించినట్టుకైతే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, సంతానలక్ష్మి, వైభోగలక్ష్మి, ఆ విధంగా అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే మీలో ఉండాల్సిన ధైర్యం పెరుగుతుంది. మీరు ఏ కార్యక్రమం పోయినా, ఏ పని చేసినా తప్పకుండా మీకు ఆ దైవ బలంతో ఆ భగవంతుడు అనుగ్రహం ఉంటుంది. ఈ గురువుగారు ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఈ గురువుగారిని మీరు అనుకోని వెళ్తే మీకు అనుకున్న కోరికలు, అనుకునే పనులు తప్పకుండా మీకు జయప్రదం అవుతాయి. మనశ్శాంతి కలుగుతుంది. అన్ని పనులు మీకు విజయవంతమయ్యే మార్గాలు మీకు కనబడుతున్నాయి. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే, మా ఈ కింద ఉండాల్సిన మా వెబ్సైట్ని మీరు ఒకసారి చూసి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటా అని చూసి, మీ యోగాన్ని బట్టి మేము చూసి అన్ని విషయాలు చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.